అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం రెండవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఈ ఏజ్లో లవ్ కరెక్ట్ కాదు నవ్య, ముందు నీ స్టడీ ఇంపార్టెంట్, దాని తర్వాత ఏదైనా కావాలంటే ఫ్రెండ్గా ఉంటాడు, జస్ట్ ఫ్రెండ్గా, బెస్ట్ ఫ్రెండ్ ఏం కాదులే అని, అంతేకాని లవ్ అలాంటివి ఏమీ వద్దు. ఆర్వి అంత మెచ్యూర్గా మాట్లాడటం ముగ్గురికి చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. అలాగే చూస్తూ ఉంటారు. వితిక అయితే నోరు తెరుస్తుంది. అమ్మో, దీని ముందు మొన్ననే ఒకడికి ప్రపోజ్ చేశానని అనాలనుకున్నాను అని ఉంటే నా పీక కోసేదేమో నాని మెల్లగా ఆదర్శ్తో చెప్తే అతను నవ్వి అటు చూసి ఎందుకు నవ్వుతున్నావురా అని ఆదర్శ్ ఈ కసురుతుంది అర్వి. నా గురించి నీకెందుకు, అర్జున్ డెసిషన్ నువ్వు ఎందుకు చెప్తున్నావు, నీకేమైనా అర్జున్ అంటే ఇష్టమా అంటుంది నవ్య. నీకు చెప్పిన దాన్ని నేనెందుకు చెప్తాను, వాళ్ళు నా ఫ్రెండ్స్ అని అంటుంది ఆర్వి గట్టిగా. ఇప్పటిదాకా తను చెప్పిన దానిలో నువ్వు అర్థం చేసుకుంది ఇదేనా నవ్య అని కోపంగా అడుగుతాడు అర్జున్. అది కాదు, నీ డెసిషన్ తను ఎలా చెప్తుంది అంటే ఆర్వి భుజం పట్టి దగ్గరకు లాక్కొని she is my friend అని అంటాడు. తనకి నా మీద ఆ రైట్ ఉంది, అయినా ఇది నీ దృష్టిలో పర్సనల్ కాబట్టి నేనే చెప్తున్నాను, నాకు ఇదంతా ఇష్టం లేదు అని అంటాడు అర్జున్. ఆమె సైలెంట్గా తలదించి వెనక్కి తిరిగి ఆర్వీ మీద కోపం పెరిగి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నవ్య. Thanks రా అర్థం చేసుకున్నందుకు అంటే ఫ్రెండ్స్కి. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number six three double zero six seven six four seven two. ఫ్రెండ్స్కి ఎవరైనా thanks చెప్తారా రాస్కెల్ అని కసిరి ఆమెను వదిలి నువ్వు చెప్పిందన్న తప్పే లేదంటాడు అర్జున్. అసలు నువ్వు అమూల్ బేబీ అనుకున్నా ఇంత మెచ్యూరిటీ ఉందని తెలియక తెలిసాక I love you RV అని అంటాడు ఆదర్శ్. ఏయ్ అంటే లైక్ బేబీ, లవ్ కాదు అని అంటాడు మళ్ళీ ఆదర్శ్ నవ్వుతూ. నువ్వు ఇచ్చిన క్లాస్ చూసాక ఎవడైనా ప్రపోజ్ చేస్తారా, ప్రపోజల్స్ వింటారా అంటుంది వితిక. అంటే అయితే ఇక నుండి మీలో ఎవరికి ప్రపోజల్స్ వచ్చినా నాకేమని చెప్పండి, ఆ లవ్ లెటర్స్ నాకే చూపించాలి, నేను యాక్సెప్ట్ చేయాలంటుంది. ముగ్గురు నవ్వుతారు. అవును, అందరూ ఇవే రూల్స్ పాటిస్తే ఎలా ఆర్వి, ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది కదా అంటాడు అర్జున్. మీరు లాజిక్ మిస్ అయ్యారు, లవ్ చేసే ఏజ్ ఇది కాదు, ప్రొసీజర్ ఇది కాదు అన్నాను, కానీ ఎలాంటి వాళ్ళని లవ్ చేయాలని నేను చెప్పలేదు, ఎలా వాళ్ళని ప్రేమించాలి అని కూడా నేను చెప్పలేదు. అది ఎవరు ఇష్టం వాళ్ళదే కదా. మనసు తెలియాలంటే ముందు పరిచయం లేకుండా చూడగానే తెలియదు, కనీసం ఒక్కరోజు అయినా పరిచయమైనా ఉండాలి కదా అని అంటుంది ఆర్వి. ఆ ఒక్క రోజులో ఏం తెలుస్తుంది అంటుంది వితిక. తెలియదు, అందుకే కనీసం ఒక రోజు అన్నాను, అసలేం తెలియకుండా.
మరేం తెలుస్తుంది? తప్పు కదా, రండి కూర్చోండి అని అందరినీ కూర్చోమని చెప్తుంది. ఏం తెలుసుకోకుండా ప్రేమ పెళ్ళి ఎలా పుడుతుందిరా, ముందు అవతలి వాళ్ళ గురించి తెలిసాక మనకి వాళ్ళు సెట్ అవుతారో లేదో అర్థమవుతుంది కదా అంటుంది. అంటే అన్నీ సెట్ అయ్యాక ప్రేమ అని ఫీల్ అవ్వాలా అంటాడు అర్జున్. కాదు, నేను పరిచయమే లేకుండా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనే వాళ్ళ గురించి చెప్తున్నాను. ఫస్ట్ సైట్లో పుట్టే ప్రేమకి చాలా పెద్ద రీజన్ మనసుకు కనిపించాలి, అది తెలియటానికి అనుభవం కావాలి. ఈ ఏజ్లో అసలు ప్రేమకి ఏమేం కావాలో అనేది కూడా మనకి తెలియకుండా ఎలా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ని యాక్సెప్ట్ చేయాలి, ప్రేమ అంటే ఏంటి అనేది మనకి అర్థం అవడానికి కూడా టైం పడుతుంది యార్. అందుకే ఈ ఏజ్ కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎవరైనా కాస్త కేరింగ్గా చూపిస్తే అదే ప్రేమ అని అనుకుంటారు. ఎందుకంటే కొత్త మనిషి నుండి ఏదో ఒక తెలియని ఫీలింగ్ వస్తే అది మనకి చాలా స్ట్రేంజ్గా అనిపిస్తుంది కదా. అదేంటో తెలియనప్పుడు మనం దానికి మన ఇష్టం వచ్చిన పేరుని పెడతాము. అలా పుట్టేవే ఈ టీనేజ్ లవ్స్. నిజమైన ప్రేమ లేకుండా లవ్ స్టార్ట్ అయితే అది బ్రేక్ అవుతుంది. అమ్మో, నీ దగ్గర చాలా సబ్జెక్టే ఉందే అని అంటాడు ఆదర్శ్. అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి వాళ్ళే నా ప్రాణం, వాళ్ళది లవ్ మ్యారేజ్, ఇవన్నీ నాకు వాళ్ళే నేర్పారు. వాళ్ళు ఎప్పుడూ తిట్టుకోకుండా కొట్టుకోకుండా లేరు. ఎంత గొడవైనా మళ్ళీ ఇట్టే కలిసిపోతారు. Because చాలా ప్రేమ ఉంది. అలా ఉంది కాబట్టే గొడవలు ఉండవు, అన్నీ క్లియర్గా అయిపోతాయి ఊరికనే అని మా అమ్మ నాన్నని చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీ అందరినీ మా ఇంటికి తీసుకొని వెళ్తానులే అంటుంది ఆర్వి. అలాగే, నేను చూడాలి మీ అమ్మ నాన్నని అంటుంది వితిక. మీలా నాకు మా ఫ్యామిలీ ఉంటే బాగుండేది అంటాడు ఆదర్శ్. మేము నీ ఫ్యామిలీనేరా, దూరం చేస్తే గుడ్లు పీకుతా అంటుంది ఆర్వి. నీకు అమ్మ గుర్తొస్తే మాలో అమ్మని చూడు, నాన్న తోడు కావాలన్నప్పుడు మేమే నీకు నాన్నలా సజెషన్ చేస్తాం. ఇప్పుడు వాడి లైఫ్లో నేను రూల్ తీసుకోలేదా ఒక తండ్రిలాగా, అలాగే నీకు కూడా అంటూ ఆదర్శం చూస్తుంది. అలాగే అంటాడు ఆదర్శ్. ఓకే, ఇంకా ఈ టీనేజ్ ఏజ్ అయ్యి లవ్ ఏజ్ వచ్చేదాకా ఆపి అప్పుడు మళ్ళీ డిస్కషన్ పెడదాం, ముందు ఎడ్యుకేషన్ విత్ ఫ్రెండ్షిప్ని ఎంజాయ్ చేద్దామని ఆర్వి ఆ టాపిక్ని ఎండ్ చేసేస్తుంది. నలుగురు క్లాసెస్కి వెళ్తారు. ఆ ముగ్గురికి ఆర్వి ఎంత మెచ్యూర్డ్గా అర్థమైపోతుంది. ఒకరోజు ముందుగా వచ్చిన వితికని సీనియర్స్ అందరూ కలిసి ర్యాగింగ్ చేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన ఆర్వి కూడా వెనకే వెళ్తుంది. ఏయ్ నేమేంటి అని అంటే వితిక అని అంటుంది. నువ్వు వెజిటేరియనా నాన్ వెజిటేరియనా అని ఒక అబ్బాయి అడుగుతాడు తనని. తను వెజిటేరియన్ అని ఆర్వి చెప్పడంతో అవునా అని వాళ్ళ దగ్గర ఉన్న బాక్స్లో ఉన్న నాన్ వెజ్ ఇచ్చి తినమంటాడు. వాటిని చూసి నోరూరుతున్న వితిక వాళ్ళ ఆర్వి వైపు వెళ్ళగానే తినడం స్టార్ట్ చేస్తుంది. అయినా తనని క్వశ్చన్ అడిగితే నువ్వెందుకు ఆన్సర్ చేసావు చెప్పు అని ఆమె దగ్గరికి ఇంకో అబ్బాయి వచ్చి అడిగితే అది ఆత్రంలో చెప్పానంటుంది. ఏంటి మీ నలుగురు కలిసి టీం ఏర్పాటు చేశారంట? అయ్యో టీం గేమ్ ఏం లేదు సార్, ఫ్రెండ్స్ అంతే అంటుంది. అయితే ఏంటి మీ గ్రూప్ నేమ్ అంటారు. గ్రూప్లో గ్రూప్ ఎగ్జామ్లు ఏమీ లేవు సార్, జస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్ అంతే అని సమాధానం ఇస్తుంది ఆర్వి. అయితే మీ ఫ్రెండ్స్ని పిలువంటాడు అతడు. ఆ అలాగే సార్ అని ఇద్దరిని పిలిస్తే వస్తారు. ఏంట్రా మీ నలుగురు దోస్తులంట అంటాడు అతను. ఆడకుండా నాన్ వెజ్ తింటున్న వితికను చూసి నవ్వుకుంటారు. అయితే మీ నలుగురు ఎప్పుడు ఇలాగే ఉంటారా అంటే ఇలాగే ఉంటామంటారు వాళ్ళు. రేపు లవర్ వస్తే వాళ్ళు విడిపోతారా వదిలేయ్ అని అంటాడు అతని పక్కనున్నవాడు. విడిపోము అని అంటుంది ఆర్వి. ఏంటి పాప నీకు అంత కాన్ఫిడెన్స్, మీరే లవర్స్ అవుతారా ఏంటి కొంపతీసి అని అన్నాడు అతను. మేబీ అవ్వొచ్చేమో ఆర్ మేబీ not, చెప్పలేము, కానీ విడిపోము. లవర్తో ఫ్రెండ్గా ఉండలేం కానీ ఫ్రెండ్స్ లవర్ అవ్వకూడదని రూల్ లేదు కదా అని అంటుంది ఆర్వి. రోజుకో యాంగిల్లో ఉంటుంది ఆర్వి వాళ్ళ ముగ్గురికి, కానీ బాగా నచ్చుతుంది. ముగ్గురు నవ్వుకుంటూ సరే వెళ్ళండి అని ఎందుకో వాళ్ళని వదిలేస్తారు. నలుగురు వెళ్ళిపోతారు. ఓర్ని వెజిటేరియన్ అని చెప్పి మొత్తం నాన్ వెజ్ తినేసిందిరా అది, ఏంటి వాళ్ళని అలా వదిలేసావంటే కొత్త వాళ్ళే అయినా చూడు భలే ఫ్రెండ్షిప్ వాళ్ళది, బాగుంది ఆ అల్లరి కూడా, ఆ అమ్మాయి కావాలని వెజిటేరియన్ అని చెప్పింది అంటాడు పంకజ్. అబ్బో ఏంట్రోయ్ ఆ అమ్మాయి నచ్చిందా నీకు అంటే హా ఆర్వి అంటాడు పంకజ్. క్లాస్కి అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఎగ్జామ్స్ టైం రానే వస్తుంది. నలుగురు ఫుల్ నైట్ అవుట్ చేసి చాలా బాగా చదువుతారు. Arjun super talented, R V Adarsh average, Vithika above average. కానీ అర్జున్ అందరికీ అర్థమయ్యేలా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎగ్జామ్కి చాలా హెల్ప్ చేస్తుంటాడు. నలుగురిలో ఉన్న సేమ్ క్యాపబిలిటీ నేర్చుకోవాలంటే తత్వం. సో అందరూ ఫస్ట్ ఎగ్జామ్స్ చాలా బాగా రాస్తారు. ఎగ్జామ్స్ అయ్యి ఎవరింట్లో వాళ్ళు ఒకటే ఒక్కడే ఉంటాడని ఆదర్శ్ రూమ్కి వెళ్తుంది ఆర్వి. మీరు రండి అని అర్జున్ వితికకు కూడా కాల్ చేసి పిలిస్తే, ఏంటి ఈ రూమ్ ఇలా చండాలంగా ఉంది, వచ్చి షక్ షక్ అని మ్యూజిక్ చేసి సర్దేద్దామని అనుకుంటే ఇలా నీట్గా ఉంది ఏంట్రా, చిన్నప్పటి నుండి ఆశ్రమంలో పెరిగాను, అక్కడే వాళ్ళు నా బంధువులు, కానీ ఒంటరిగా కూడా ఉండాలని ఉంది. నిజంగానే నిజమైన బంధం వచ్చేదాకా నేను ఒంటరినే అంటే ఫ్రెండ్షిప్ కూడా ఒక బంధమేరా, ఎప్పుడూ అలా అనుకోకు, మేమున్నాం కదా నీకు అంటుంది ఆర్వి. Thanks ఆర్వి అని హక్ చేసుకుంటాడు ఆదర్శ్. అప్పుడే వచ్చిన వితిక చూసి ఏమైంది ఆదర్శ్కి అంటే ఏదో ట్రాజడీ ఫాస్ట్ అని అంటూ డ్రామాటిక్గా ఫేస్ పెట్టి నీకు ఎమోషన్స్ ఏ ఉండవా అని ఆదర్శ్ అంటే మరి మేముంటే ఎవరూ లేరని అనుకోవడం నీ తప్పే కదా అంటుంది. హా అని తలూపుతాడు అతడు. ఏమైందంటాడు అర్జున్. మిస్సింగ్ ఫ్యామిలీ అంటుంది. మనం లేమా ఏంటి, అందరం కుక్ చేసుకొని తిందాం రండి అంటాడు అతను లేచి గ్రాసరీస్ చూపిస్తూ. అలాగే సార్ అని వెళ్ళి ఇద్దరు అమ్మాయిలు వంట స్టార్ట్ చేస్తే అన్నీ కట్ చేసి ఇస్తారు ఇద్దరు అబ్బాయిలు. చాలా చక్కగా అన్నీ చేస్తూ నలుగురు ఒక టూ ఐటమ్స్ చేసుకొని ఫుల్గా తినేసి కూర్చొని ఎవరి గోల్స్ ఏంటో మాట్లాడుకుంటూ ఉంటారు. ఆర్వి సాఫ్ట్వేర్ జాబ్ చేయాలి, నేను మా ఆయన సేమ్ ఆఫీస్లో ఇద్దరం కలిసే వర్క్ చేయాలి, అదే నా డ్రీమ్ అని మెరిసే కళ్ళతో చెప్తుంది ఆర్వి. వితిక మరి నువ్వు చెప్పవే అని అనగానే నువ్వు చెప్పు అర్జున్ అని అంటుంది వితిక. అతను I like coding అని అంటాడు. అవన్నీ విన్న వితిక ఎటూ తేల్చుకోలేకపోతుంది. నేను కూడా ఆర్వీ లాగే సాఫ్ట్వేర్ జాబ్ చేయాలంటుంది. ఇంతలో వితిక ఫోన్ రింగ్ అయితే ఉష్ అరవకండి అని అంటూ అందరినీ సైలెంట్లో చేసి ఫోన్ లిఫ్ట్ చేసి ఆ డాడీ ఆర్వీ వాళ్ళ ఇంట్లోనే ఉన్నానని చెప్తుంది. అయినా ఆ జాగ్రత్త నేను రావాలా అంటే అలాగే డాడీ ఆర్వి స్కూటీలో దింపుతుందిలే అని చెప్తుంది. ఆదర్శ్ ఏదో అనుబోతుంటే ఉష్ అని వాడి మీద చిప్స్ ప్యాకెట్ వేస్తుంది. సరే జాగ్రత్తగా రా అంటే అలాగే డాడీ బాయ్ అని కట్ చేసి, ఒరే నువ్వు నిన్న అని మీదకి వెళ్తూ కొడుతూ ఉంటే ఇద్దరూ నవ్వుతారు. ఆ ఆపండి మిత్రదోహులారా, ఎప్పుడు తోడుగా ఉంటామని ఇప్పుడే ఇరికించేశారేంటి అంటాడు ఆదర్శ్. దాని ఫ్యామిలీ గురించి తెలిసి కూడా ఎందుకురా అరిచావు అంటుంది ఆర్వి. అబ్బా మీ అమ్మ నాన్న చూస్తే ఎంత అభిమానమో ఆప్య ఆత్మీయంగా ఉంటుందో, కానీ మా వాళ్ళు ఉంటారు చూడవే బాబు అంటే సరే వదిలే, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉండటానికి ఒక్కో రీజన్ ఉంటుంది, నువ్వేమీ తప్పు చేయడం లేదు, భయం దేనికి, జాగ్రత్తగా ఉంటే అదే చాలు, వీళ్ళతో మనం ఎప్పుడు ఒంటరిగా ఉన్నా ఏమీ కాదు అనే నమ్మకం మనకుంది కాబట్టి నో వర్రీస్ అంటుంది ఆర్వి. ఆమె నమ్మకానికి వాళ్ళిద్దరికీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. అవునరా మీరు రియల్లీ గ్రేట్ మా ఫ్రెండ్స్ అవడం వాళ్ళకి అని అంటుంది వితిక. ఏడ్చావులే అని అంటాడు అర్జున్. జ్యూస్ తెస్తానని ఆదర్శ్ వెళ్తే ఇప్పుడే వస్తానని ఆర్వి కాల్ మాట్లాడడానికి వెళ్తుంది. తన బ్యాగ్లో నుండి మనీ తీసి అక్కడే ఉన్న ఆదర్శ్ షర్ట్ పాకెట్లో పెడుతుంది వితిక. ఏం చేస్తున్నావే అని అడుగుతాడు అర్జున్. వాడికి అసలు డబ్బులు లేవు కదా, మనల్ని అడగటానికి ఎలాగో మొహమాట పడతాడు, అందుకే నేను దాచుకున్న పాకెట్ మనీలు అప్పుడప్పుడు వాడికి తెలియకుండా వాడికి తెలియకుండా వాడికి ఇస్తూ ఉంటాను. నీకే మీ డాడీ మనీ ఇవ్వరు, అయినా కానీ నీ మనీ తెచ్చి వాడికి ఇస్తున్నావా అంటే నేను మనీ దాచి మాత్రమే ఏం చేస్తానురా, నా పాకెట్ మనీ అంతా కాలేజీలో ఏదైనా తీసుకోవడానికే కదా, అది ఇప్పించడానికి మీ ఇద్దరు ఉన్నారు కదా, ఇంకా నాకేం ప్రాబ్లం ఉంది, అబ్బాయి పాకెట్లో మనీ ఉండకపోతే ఏమన్నా బాగుంటుందా చెప్పు, అందుకే వాడికి ఇవి అని అంటూ ఆ షర్ట్ మళ్ళీ అక్కడే పెట్టేసి సైలెంట్గా వచ్చి కూర్చుంటుంది. ఇక ఏదో మూవీ చూసి ఆ రోజు ఇంటికి చేరుకుంటారు అందరూ. అలా చాలా హ్యాపీగా టూ ఇయర్స్ గడిచిపోతాయి. అర్జున్ టాపర్గా ఉంటే మిగిలిన ముగ్గురు కూడా అటు ఇటుగా టాప్లోనే వస్తారు ఆ ఎగ్జామ్స్లో. అర్జున్ అంటే ఇంకా ఇష్టం ఉండిపోయినా నవ్యకి అర్వీని చూస్తే మాత్రం ఉన్న కోపం పోదు, ఇరికించాలి అర్వీని అని అనుకుని కన్నా గ్యాంగ్ ముందు వాళ్ళకి వినపడేలా అర్వీ వితిక గురించి చెప్తూ ఉంటుంది. వాళ్ళని ఏమన్నా ఏం చేసినా ఊరుకోరంట ఈ అర్జున్ ఆదర్శులు అని అంటుంది. అది విని కోపం వచ్చిన ఆ కన్నా బ్యాచ్ వాళ్ళు వాళ్ళ పని చెప్పాలని చూస్తారు. ఒకరోజు ముందే వచ్చిన వితికని చాలా పెద్ద పెద్ద టాస్క్లు చేడిపిస్తారు. ఇది వాళ్ళకి చెప్తే గొడవ అవుతుందని వితిక ఆర్వీతో వద్దు అని అంటే ఇద్దరు వదిలేస్తారు. అర్జున్ ఆదర్శ్కి తెలియదు అవి. మెల్లగా కాలేజీలో లవ్ స్టోరీ స్టార్ట్ అవుతాయి. రేపు మీ ఇద్దరు ఎందుకు రారు అంటుంది వితిక. మా నాన్న వేరే ఊర్లో ఏదో ఆఫీషియల్ వర్క్ ఉందని వెళ్ళమన్నారు, ఒక్కడనే వెళ్ళలేను, అందుకే ఆదర్శ్ని కూడా తీసుకొని వెళ్తున్నానని అంటాడు అర్జున్. సరే పని అవ్వగానే వచ్చేయండ్రా, మీరు లేకపోతే మాకు కాలేజీలో ఫుల్ బోర్ అంటుంది ఆర్వి. అలాగే మీరు జాగ్రత్త వితిక, నిన్ను ఏడిపిస్తే మాకు చెప్పు, జస్ట్ టాస్క్ కాబట్టే మేము ఏమీ ఇన్వాల్వ్ అవ్వలేదు అంటారు. మీకెలా తెలుసని ఆశ్చర్యంగా చూస్తుంది వితిక. మేము లేకపోతే ఏం తెలియదా ఏంటి, మాకు అంతా తెలుస్తుంది, మీరెవరి జోలికి వెళ్ళొద్దని అర్జున్ వార్నింగ్ ఇస్తాడు. ఆర్వి నువ్వే వాళ్ళని కదిలించకు అంటే అలాగేరా అని సైలెంట్ అవుతుంది ఆర్వి. వాళ్ళు ఊర్లో వర్క్ అయిపోయాక టూ డేస్కి వస్తారు. వచ్చిన వాళ్ళు ఆర్వి వితికకి కాన్ఫరెన్స్ కాల్ చేసి ఏంటి సంగతులు అని కాసేపు మాట్లాడి అసలు ఎందుకు వెళ్ళారు రా ఊరు అని వితిక అడిగితే అది ఆస్తి విషయంలో మా డాడ్ వాళ్ళు ఏదో డిస్కషన్ అని అంటాడు అర్జున్. ఓకే అని కాసేపు నలుగురు మాట్లాడుకొని పెట్టేస్తారు. ఒకరోజు ఆదర్శ్కి లవ్ లెటర్ వస్తుంది. అబ్బో భలే రాసిందిరా, రెడ్ కలర్లో ఉంది, బ్లడ్డా అని అంటుంది ఆర్వి. ఆర్వి ఎందుకు కామెడీ చేస్తావు అసలు, సీరియస్గా ఉండగా ఎందుకు, ఎదుటివారి ఫీలింగ్స్ ఉంటాయి కదా అందులో అని అర్జున్ అంటే ఓకే సారీ అని అది ఆదర్శ్కి ఇస్తే అది తీసుకొని చదివిన వితిక ఏంటిది, నువ్వు వెళ్తే ఆమె తాళికట్టెలా ఉంది కదరా అని ఆ లెటర్ ఆదర్శ్కి ఇస్తుంది. ఏంట్రా ఎస్ చెప్తావా ఏంటి కొంపదీసని ఎగ్జైటింగ్గా అంటుంది ఆర్వి. అబ్బా ఆలోచించే గ్యాప్ కూడా ఇవ్వరు మీ ఇద్దరు అంటాడు ఆదర్శ్. ఏముంది ఆ లెటర్లో అక్షరాలే కదా అంటుంది ఆర్వి. ఎందుకు ఆర్వి ఎప్పుడు లవ్ని నెగ్లెక్ట్ చేస్తావు నువ్వు, ఎవరినైనా లవ్ చేస్తే తెలుస్తుంది ఆ పెయిన్, ఆ అమ్మాయి నిజంగానే ఫీలింగ్తో రాసుండొచ్చు కదా, ఎందుకు తక్కువ చేస్తావని ఆదర్శ్ అంటుంటే అది నిజమేరా సారీ అంటుంది ఆర్వి. ఒక అమ్మాయి ఇంత ధైర్యంగా లెటర్ రాయడమే గ్రేట్, దానికి సంతోషించాల్సింది పోయి ఇలా ఎందుకు ఆమెను తక్కువ చేస్తున్నావు, ఏం అమ్మాయిలు ముందు లవ్ చేయకూడదా అంటాడు ఆదర్శ్. అరే ఎందుకురా ఎమోషనల్ అవుతున్నావంటే నీకు ఆ అమ్మాయి నచ్చిందా అని అంటే అవును నాకు ఆ వర్డ్స్లో ప్రేమ నచ్చింది అని అంటాడు ఆదర్శ్. ఎవరిచ్చారు అసలు ఈ లెటర్ అని అంటుంది వితిక. ఏమో నాకు ఆర్వి తెచ్చిచ్చింది అంటాడు. నీకెవరిచ్చారు అని అంటుంది. నిజంగా నేనే రాశాను ఆ లెటర్ని, ఆర్వి నువ్వేనా అని అర్జున్ అడిగితే అవునరా నేనే రాశానని అడిగి తలదించి చెప్తుంది. నీకు నేనంటే ఇష్టమారా అని ఆదర్శ్ ఆశ్చర్యంగా అడుగుతాడు. అది కాదు లవ్ లెటర్ వస్తే ఎలా రియాక్ట్ అవుతావా అని ఇలా చేశాన్రా అని అంటుంది ఆర్వి. ఆదర్శ్ అర్జున్కి కోపం వస్తుంది. చిన్నపిల్ల ఇంకా ఏంటి నువ్వు పిచ్చి పనులు అని ఆదర్శ్ని తిట్టి మనసు అనేది ఒకటి ఉంటుంది, దాంతో ఆడుకోకూడదు అంటాడు. అయ్యో అది కాదురని బాధగా ఆర్వి చూస్తే ఆమెను కోపంగా చూసి వెళ్ళిపోతాడు. వాడు నీ వల్ల హట్ అయ్యాడు, దేనికి జోక్ చేయాలో కూడా తెలియదా నీకు అని అరిచి వెళ్ళిపోతుంది వితిక. ఏంటిది చైల్డిష్గా బిహేవ్ చేస్తావు, ఎవరైనా ఇలా చేస్తారా అంటే సారీరా ఏదో సరదాగా చేశానని అర్జున్ ముందు కన్నీళ్ళు పెట్టుకుంటుంది. సరే నేను తనతో మాట్లాడతానని వెళ్తాడు అర్జున్. ఏంట్రా అలా అరిచావు, అది ఏడుస్తుంది అంటాడు. అది చేసింది తప్పు కదా అని అంటే తప్పే అని వితిక కూడా అంటుంది. అది విన్న ఆర్వి సారీరా అంటుంది మెల్లిగా ఆదర్శ్తో. అరే వదిలేయ్ అని వెళ్ళిపోతాడు విసుగ్గా. ఇక ఆర్వి చాలా బాధపడుతుంది. ఈవినింగ్ అందరూ ఇంటికి వెళ్తుంటే రమ్మంటే రాదు ఆర్వి. వితిక ఆమె కోసం ఉండి అబ్బా లేట్ అవుతుంది రావే, వాడితో రేపు మాట్లాడొచ్చులే అని అంటే లేదు నేను సారీ చెప్పినా వాడు విసుక్కొని వెళ్ళాడే అని అంటుంది ఏడుస్తూ. ఆదర్శ్కి కాల్ చేసి ఇది ఇంటికి రానంటోందని చెప్తే అర్జున్ ఆదర్శ్ని రూమ్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళబోతూ తనతోనే ఉండడంతో ఇద్దరు వెంటనే వస్తారు కాలేజ్కి. అందరూ వెళ్ళిపోతారు. కాలేజ్లో కన్నా గ్యాంగ్ మాత్రమే ఉంటారు. ఆదర్శ్ అర్జున్ లేని టైంలో భలే దొరికారు వీళ్ళు అనుకుని ఆర్వి వాళ్ళని ఇలా అవుట్ ఆఫ్ రూల్స్ అమ్మాయిలు నేర్పించొద్దని ఒక క్లాస్ పీకుతుంది గుర్తొచ్చి, అయినా నవ్వే ఇచ్చిన రాంగ్ స్టేట్మెంట్స్ వాళ్ళ మీద ఉన్న కోపంలో ఉన్న కన్నా బ్యాచ్ టైం చూసి వాళ్ళిద్దరిని చుట్టుముడతారు. వితికని బయటకు నెట్టి ఆ రూమ్ డోర్స్ వేసి ఆర్వి దగ్గరికి వెళ్ళి ఏంటే ఎన్ని వాగావు అని ఆమెను తిడుతూ కన్నా ఆర్వీని ఇబ్బంది పెడుతూ ఆమె షేప్స్ గురించి మాట్లాడుతూ ఉంటే ఆర్వీకి చాలా బాధగా అనిపిస్తుంది. ఆమెను ఎక్కడెక్కడో ముట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో బయట నుండి అరుస్తూ ఉన్న వితిక మాటలు విని వద్దురా పద, ఏదైనా కాలేజీలో డిబార్ చేస్తారు మనల్ని అని కన్నా ఫ్రెండ్ చెప్తే వదిలేసి వెళ్ళిపోతారు. కన్నా వాళ్ళు వెళ్ళగానే లోపలికి వచ్చిన వితిక అర్జున్ వాళ్ళు వస్తున్నారు అంటే ప్లీజ్ వాళ్ళకి ఇదంతా చెప్పకే, ప్లీజ్ నా మాట విను అని మాట తీసుకుంటుంది అర్వి. ఏంటే ఏడుస్తున్నావని అంటాడు కోపంగా అర్జున్.
కూడా వెళ్ళి ఏంటి దార్వి ఇలా చేస్తూ ఇక్కడే ఉంటే ఎలా అంటుంటే, నీకు తెలుసు కదా వితిక, నువ్వు ఇక్కడే ఉంటే నిన్ను వదిలి వెళ్ళదు అని ఆలోచించాలి కదా, వాళ్ళ ఇంట్లో ఎంత ప్రాబ్లం అవుతుంది తనకి, అసలు ఏది ఆలోచించవా, చిన్నపిల్లలాగా ఏంటి అలగడాలు అంటాడు ఆదర్శ్ చాలా కోపంగా. అది కాదురా అంటే ఉష్ మాట్లాడుకు, అసలు సెన్స్ లేదు నీకు, ఎవరి గురించి ఆలోచించవు, నీ అలకలు నీకు అని ఆదర్శ్ అంటుంటే ఆర్వి సైలెంట్గా ఉంటుంది. అర్జున్ వచ్చి కూల్ ఆదర్శ్, దాని సంగతి తెలిసిందే కదా అని అతని ఆర్వీని లేపుతూ ఉంటే ఆమె దూరం జరుగుతుంది. ఏమైందిరా అంటాడు కంగారుగా. ఏమీ లేదు, నేను వితికని ఇంట్లో డ్రాప్ చేసి అంకుల్కి నా వల్ల లేట్ అయిందని చెప్పి మరీ వెళ్తాను, తనకేం ప్రాబ్లం రానివ్వనని ఆమె బయటికి తీసుకొని వెళ్తుంది. వితిక వెళ్ళి పట్టుకున్న ఆమె చేయి వణుకుతూ ఉంటుంది. ఆర్వి ఎందుకే దాయటం, చెప్పేద్దామే వాళ్ళకి అంటే, లేదు చూసావు కదా ఇద్దరు ఎంత కోపంగా ఉన్నారు, ఇది తెలిస్తే వాళ్ళని ఏదో ఒకటి చేసి ఇబ్బందులు పడతారు, వద్దు ప్లీజ్ వదిలేయని ఆమె దగ్గర మాట తీసుకొని అలాగే డ్రైవింగ్ చేస్తూ ఇంట్లో దింపి తన ఇంటికి వెళ్తుంది ఆర్వి. వాళ్ళ వెనకే వెళ్ళి ఇంటి దాకా చూసి వెళ్తారు ఇద్దరు మిత్రులు. వెళ్ళగానే వితికని ఇంట్లో డ్రాప్ చేశాను, వాళ్ళ డాడీ లేరంట లక్కీగా అని ఆదర్శ్కి మెసేజ్ పెడుతుంది. అది చూసేదాకా టెన్షన్లో ఉన్న ఆదర్శ్ అది చూసి సారీరా అర్జున్ అందుకని రిప్లై ఇస్తాడు. It's okay light తీసుకోరా అని ఫోన్ పక్కన పడేసి ఏడుస్తూ ఉంటుంది ఆర్వి. కథ ఇంకా ఉంది. మరి ఆర్వీకి జరిగిన కన్నా వాళ్ళు చేసిన ఈ ఘోరం గురించి అర్జున్ ఆదర్శులకు తెలుస్తుందా? మరి అర్జున్ ఆదర్శ్ వితిక ఆర్వీల మధ్య ఏం జరుగుతుంది? మరి ఎందుకు అర్జున్ వితికను ప్రేమించి ఆర్వీ మెడలో తాళి కట్టాల్సి వచ్చింది? అసలు అర్జున్ ఎవరిని బలవంతం చేశాడు ఇష్టం లేకుండా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.